ఈరోజు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎగ్జామ్ జరిగింది ఈ మధ్య, July to August first. Teachers, students పెద్ద ఎత్తున ఢిల్లీలో ప్రొటెస్ట్ చేశారు. వేలాది మంది జంతర్ మంతర్లో ప్రోగ్రామ్ చేశారు ప్రొటెస్ట్. ఏంటి అవకతవకలు, ఏంటి ఆ స్కామ్, ఏంటి ఆ పిల్లల భవిష్యత్తు, దానిపైన మనం డిస్కస్ చేద్దాం ఈరోజు. జూలై ట్వంటీ ఫోర్త్ నుంచి August first twenty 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 five వరకు ఫేజ్ థర్టీన్త్ ఈ స్టాఫ్ సెలక్షన్ ఎగ్జామ్ అనేది వివిధ సెంటర్స్లో జరుగుతుంది డైలీ. ఈ జరగడంతో దీంట్లో చాలా అవకతవకలు జరిగినాయని స్టూడెంట్స్ అంతా వాపోయారు. అన్ని చాలా పత్రికల్లో వచ్చాయి, మీరు చాలా సోషల్ మీడియాలో వచ్చాయి. అవి ఏంటి అంటే ఒకటి బై ఒకటి చూస్తే చాలా ఆశ్చర్యం, షాకింగ్ అనిపిస్తుంటుంది. ఏంటంటే first wrong allotment of centers. కాన్పూర్లో ఆయన ఆయనకి రెండు వేల కిలోమీటర్ల దూరంలో బెంగళూరులో సెంటర్ ఇచ్చారు. జైపూర్లో క్యాండిడేట్ కి అండమాన్ ఇచ్చారు. జైపూర్ అండమాన్ అంటే అండమాన్ వెళ్ళి ట్రావెల్ చేసి ఫ్లైట్ లో లేటర్ షిప్ లో ఆయనపై ఎగ్జామ్ రాసి రావాలి బ్యాక్ జైపూర్ కి. ఇది ఇది దారుణమైన సెంటర్ చూడండి. జైపూర్ చుట్టుపక్కల ఢిల్లీ ఇవన్నీ ప్లేస్ లో ఇవ్వలేదు, జైపూర్ రాజస్థాన్ లో సెంటర్స్ ఉన్నాయి. ఇంకా ఎగ్జామ్ కోసం చాలా మంది ప్రయత్నం చేసి ఎంత వస్తే కొన్ని ఎగ్జామ్ జరిగినాయి, కొన్ని ఎగ్జామ్ సడన్ గా క్యాన్సల్ అని చెప్పేశారు. క్యాన్సల్, సడన్ గా క్యాన్సల్ అంటే ఏంటి? సారీ క్యాన్సల్ అంటే అంత దూరం నుంచి వస్తే లాస్ట్ మినిట్ లో మీరు క్యాన్సల్ చేయడం ఎగ్జామ్ ని. అంటే వీళ్ళ కష్టం, వీళ్ళ train journey, flight journey, bus journey కష్టపడి చదివి ఇవన్నీ వస్తే మీరు ఎగ్జామ్ క్యాన్సల్ అయిపోయింది. అదే రకంగా హాల్ టికెట్స్ మీకు నాలుగు రోజుల ముందు ఐదు రోజుల ముందు వస్తుంది నార్మల్గా, వన్ వీక్ ముందు. కానీ ఇక్కడ కేవలం రెండు రోజుల ముందు. అంటే అంతవరకు టెన్షన్, నాకు హాల్ టికెట్ వస్తుందా లేదా, నేను ఎగ్జామ్ రాయాలా వద్దా, నేను రిజర్వేషన్ చేసుకున్నాను, ఎగ్జామ్ పోయి రావాలి, ఏంటి ఒక క్వశ్చన్ మార్క్ లాంటి పరిస్థితి. అదే రకంగా ఈ మిగతా సెంటర్స్ లో ఒక సెంటర్లో పేపర్ అయితే ఇంకో పేపర్ వేరే పేపర్ వస్తుంది. కానీ ఇక్కడ సేమ్ పేపర్ రిపీట్ అయింది, రెండు మూడు చోట్ల సేమ్ పేపర్ రిపీట్ అయింది, సేమ్ క్వశ్చన్స్. తర్వాత బయోమెట్రిక్ సిస్టమ్ ఏదైతే అప్లికేషన్ ఫామ్ లో బయోమెట్రిక్ సిస్టమ్ అవన్నీ ఉంటాయో అవన్నీ ఫెయిల్ అయ్యి క్యాండిడేట్ లాస్ట్ మినిట్ వస్తే అథెంటికేట్ రావట్లేదు. సో యాక్సెస్ డినైడ్, బాబు నువ్వు you are eligible ineligible అని చెప్పి వాపస్ పంపించారు ఆయన. ఇట్లా చాలా క్యాండిడేట్స్, వందలాది క్యాండిడేట్స్ ఈ రకంగా బయోమెట్రిక్ విధానాల్లో వాళ్ళని అనుమతించలేదు ఎగ్జామ్ రాయటానికి. తర్వాత ఇంకో సీరియస్ సమస్య మనం చూస్తాం, కంప్యూటర్ క్రాష్ అయిందంట, సర్వర్ క్రాష్ అయిందంట. అదే రకంగా మీరు మౌస్ వాడితే ఒక ఒకటి నాలుగు సార్లు ఐదు సార్లు కొడితేనే ఆయన ఆన్సర్ పోతుందంట, క్లిక్ అవుతుందంట. అంటే మౌస్ డ్యామేజ్డ్ మౌస్. తర్వాత ఫ్రోజన్ స్క్రీన్స్ అని కూడా కంప్లైంట్స్ వచ్చాయి. ఫ్రోజన్ స్క్రీన్స్ అంటే మొత్తం స్క్రీన్ అలాగే హ్యాంగ్ అయిపోతుంది, ఒక క్వశ్చన్ మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్ ఎంటర్ కొట్టంగానే నెక్స్ట్ క్వశ్చన్ రావాలి కదా, రావట్లేదు. ఇంకో చోట ఆన్సర్ ఎంత కొట్టినా కానీ సేవ్ అవ్వట్లేదంట. ఆన్సర్ సేవ్ అని రావాలి, నెక్స్ట్ క్వశ్చన్ వెళ్ళాలి, సేవ్ అవ్వట్లేదు. ఇంత దారుణం అండి. ఇండియా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, మన దగ్గర ఇన్ని IT skills ఉన్నాయి, మనం ఓ లవో దిబో కొట్టుకుంటాం మన ఇంప్లిమెంటేషన్లో. ఈ పరిస్థితుల స్టూడెంట్స్కి భవిష్యత్, వాళ్ళ భవిష్యత్తుని తీర్చడానికి ఇలాంటి దారుణమైన పరిస్థితి. మళ్ళీ ఇవన్నీ అయితే బౌన్సర్లు పెట్టారంట కొన్ని సెంటర్స్లో. నేను ఏమైనా సార్ కంప్యూటర్ క్రాష్ అయింది, ఫ్రోజన్ అయింది, స్క్రీన్ అయింది, రేజ్ చేస్తే బౌన్సర్ వచ్చేస్తున్నాడు అంట ఆయన మీద అటాక్ చేయడానికి. ఇన్ ఇన్ కొన్ని చోట్ల ఇన్విజిలేటర్స్ అసలు పట్టించుకోవట్లేదంట. మేము బాబు ఇది పని చేయట్లేదంటే పట్టించుకోవాలి కదా, వచ్చి ఏమో ఏదో సాల్వ్ చేయాలి కదా, వాళ్ళతో కాకపోతే హయ్యర్ అథారిటీస్ చెప్పాలి కదా. లేదు, వాళ్ళు వీళ్ళు రీల్స్ చూసుకుంటూ కూర్చున్నారంట. యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా రీల్స్ చూసుకుంటూ సౌండ్, అది కూడా సౌండ్ వస్తుందంట, మ్యూజిక్. ఎగ్జామ్ సెంటర్లో ఎంత సైలెంట్ ఉండాలి. రూడ్గా ఆన్సర్ చేశారంట కొన్ని ఇన్విజిలేటర్స్. చాలా ఎగ్జామ్ సెంటర్స్ లో పవర్ లేదంట, పవర్ కట్. ఎంత దారుణం అంటే ఆ పిల్లల మనస్థితి ఆలోచించాలి మనం, ఎంత గంభీరంగా ఉంటుంది. ఈ ఎగ్జామ్స్ ఈ వీళ్ళు కండక్ట్ చేయట్లేదు, అవుట్ సోర్స్ చేశారు, కాంట్రాక్ట్ ఇచ్చారు, ప్రైవేట్ కంపెనీలు కాంట్రాక్ట్ ఇచ్చారు. టీసీఎస్, యాప్టెక్, ఎడిక్విటీ ఇలాంటి కంపెనీస్కి అవుట్ సోర్స్ చేశారు. ఇప్పుడు ఇక్కడ ఎడిక్విటీ కంపెనీ ఇన్వాల్వ్డ్. ఈ ఎడిక్విటీ కంపెనీ బెంగళూరు బేస్డ్ కంపెనీ. దీన్ని already education department, department of education, central government black list చేసింది. అయినా మళ్ళీ వాడికే కాంట్రాక్ట్ ఇచ్చారు. ఎంపీలో నాలుగైదు ఎగ్జామ్ జరిగితే ఎడిక్విటీ టోటల్గా ఫెయిల్ అయింది, బ్లాక్ లిస్ట్ చేశారు. బ్లాక్ లిస్ట్ చేసినా మళ్ళీ ఈ స్టాఫ్ సెలక్షన్ కంప్లైంట్ సెలక్షన్ ఎగ్జామ్కి ఇచ్చారు. ఇక్కడ ఈ స్టాఫ్ సెలక్షన్ కలెక్షన్ ఎగ్జామ్లో మీకు మూడు లక్షల మంది అపియర్ అయితే యాభై ఐదు వేల కంప్లైంట్లు వచ్చాయి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి ఎగ్జామ్ ఉందంట, ముప్పై లక్షల హాజరయ్యే క్యాండిడేట్, అది కూడా ఎడిక్విటీకి. మరి అక్కడ ఎన్ని కంప్లైంట్స్ వస్తాయో. అంటే ఎడిక్విటీ గురించి చూస్తే, ఇంతకుముందు దాన్ని హిస్టరీ చూస్తే, ట్రాక్ రికార్డ్ చూస్తే లాగిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంట, లాగిన్ చేయడానికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, స్క్రీన్ ఫ్రోజన్ ఇది కామన్ అంట, మానిటర్ పనిచేయదంట, హ్యాంగర్ హ్యాంగ్ అవుతుందంట, సర్వర్ క్రాష్ కామన్ అంట, క్వశ్చన్స్ అసలు కనబడవంట, ఆన్సర్ చేస్తే డేటా మిస్ మ్యాచ్ అవుతుందంట, డేటా పేపర్ కూడా లీక్ చేశారు, అది కూడా అవుతున్నాయి ఈ వీళ్ళకి ఇస్తే కంపెనీకి. అంటే ఇది ఎడిక్విటీ. తర్వాత కొన్ని చోట రాంగ్ క్వశ్చన్స్ ఇస్తున్నారు. రాంగ్ క్వశ్చన్స్ ఇచ్చే పేపర్ జనాలు అడిగితే ఆ సెంటర్ మెయిన్ చైర్మన్ ఏమంటున్నారు, సారీ ఇది రాంగ్ క్వశ్చన్, దాని ఆన్సర్ మాకే తెలీదు అంటున్నారు. అంటే సారీ అంటే ఓ ఎగ్జామ్కి లక్షల మంది ప్రిపేర్ అయ్యి వస్తే మీరు ఒక చిన్న సారీతో సరిపెట్టుకుంటున్నారు. యాక్షన్ తీసుకోరా అఫీషియల్స్ పైన ఎవరైతే చేశారో రాంగ్ క్వశ్చన్స్ పోస్ట్ చేసినందుకు? Is it not serious playing with life of the people? అదే మనం వ్యాపం స్కామ్ మనకు తెలుసు, మధ్యప్రదేశ్లో the world's largest స్కామా exam scam అనుకోవచ్చు.
పది సంవత్సరాల ముందు ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారండి మెడికల్ అండ్ ఇతర ఎగ్జామ్స్ రాశారు. థర్టీన్ ఎగ్జామ్స్ కవర్ అయింది. ఎడ్యుకేషన్ మినిస్టర్ సైలెంట్, అంతా అంతా సైలెంట్, ఎవరు మాట్లాడట్లేదు. ఎస్ యాక్షన్ తీసుకుంటామని చెప్పరు. ఫోర్జరీ అయింది, బ్రైబరీ అయింది, పేపర్ లీక్ అయింది, ఇంపోస్టర్స్ వచ్చారు. ఇంపోస్టర్స్ అంటే నేను నా బదులు ఇంకోడు వచ్చి ఎగ్జామ్ రాసిపోతున్నాడు. ఇది జరిగింది వ్యాపం స్కామ్లో మధ్యప్రదేశ్లో. అదే మధ్యప్రదేశ్లో ఈ ఎడ్యుకేటివ్ కంపెనీని కూడా వాడారు. అంటే వాళ్ళకి స్కామ్ చేసే కంపెనీలే కావాలన్నమాట. అంటే స్కాము వాళ్ళకి తెలిసిన వాళ్ళు, పొలిటికల్ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్, డబ్బులు ఇచ్చిన వాళ్ళే ఎగ్జామ్లో వాళ్ళు పాస్ అయి ఉండాలన్నమాట. మిగతా నిరుద్యోగులు కష్టపడి పనిచేసిన లేదు, not eligible. ఈ వ్యాపం స్కామ్లో అయితే విట్నెస్, విజిల్ బ్లోయర్స్ చాలా మంది చనిపోయారు. ఫార్టీ వన్ మంది చనిపోయారు, అంటే చంపేశారు. ఓ స్కామ్ చూసాం, ఎడ్యుకేషన్ స్కామ్, అంటే పిల్లల భవిష్యత్తుతో కూడా స్కామ్ చేస్తున్నారు. ఇది మన వికసిత్ భారత్ అంటాం ట్వంటీ ఫార్టీ సెవెన్ లో డెవలప్డ్ కంట్రీ, సూపర్ పవర్. ఇదా పరిస్థితి. చిన్న ఎగ్జామ్ కండక్ట్ చేయలేని పరిస్థితి మనం. అన్ఎంప్లాయిడ్ కి చిన్న తక్కువ మంది పోస్టులు, మళ్ళీ ఖాళీలేమో లక్షలు ఉన్నాయి, ఖాళీలు లక్షలు ఉన్నాయి, కానీ తక్కువ మంది రాస్తున్నారు. ఎగ్జామ్ పోస్టులు మీరు ప్రకటిస్తున్నారు, ఆ తక్కువ మంది పోస్టులకి లక్షల మంది రాస్తున్నారు. ఎందుకు? ఈ పోస్టులు లేకపోతే మీకు ఏం ఉద్యోగాలు దొరుకుతున్నాయి? ఇన్ఫార్మల్ జాబ్స్ దొరుకుతున్నాయి. అంటే ఈ రెగ్యులర్ జాబ్స్ తర్వాత ఏంటి? ఇన్ఫార్మల్ కాంట్రాక్ట్ ఉద్యోగం. కాంట్రాక్ట్ అంటే ఎనిమిది వేలు, పదివేలు, తొమ్మిది వేలు, ఆ కాంట్రాక్ట్ జీతాలు కూడా సరిగా రావు. అంటే ఈరోజు మన ఇండియన్ ఎకనామీ ఇట్లా అయిపోయింది. ఈ కొత్త నూతన లేబర్ చట్టాలు కూడా అట్లాగే, లేబర్ లాస్ ఏదైతే తీసుకుని వచ్చారో పార్లమెంట్లో పాస్ చేశారో ఈ లేబర్ కోడ్ అంటారు, దీంట్లో కూడా ఇదే ఇన్ఫార్మల్ ఎకనామీకి ఎక్కువ ఇది ఉంది. అండ్ సెవెంటీ త్రీ పర్సెంట్ కార్మికులకి అసలు మీకు సెక్యూరిటీ ఉండదు. అలాంటి పరిస్థితుల్ని అవాయిడ్ చేయడానికి కష్టపడి కోచింగ్ సెంటర్లు వెళ్ళి లక్షలు ఖర్చు పెట్టి అప్పులు చేసి తల్లిదండ్రులు వీళ్ళు ఏదో ఎగ్జామ్ వస్తే కొంచెం స్టడీ జాబ్లో వస్తామని ఆ రకంగా వాళ్ళ ఆశలు పెట్టుకొని వస్తే ఇది పరిస్థితి. ఎగ్జామ్ ప్రతి ఫామ్కి మళ్ళీ వంద రూపాయల నుంచి ఐదు వందలు ఎనిమిది వందలు ఫీజు, మళ్ళీ ఆ ఫీజుకి జిఎస్టి. ఇది దారుణం. అందుకే వేలాది మంది టీచర్స్ కూడా వచ్చారు ఈ పాల్ ఈ ప్రొటెస్ట్ లో పాల్గొనడానికి. టీచర్స్ కూడా కంప్లైంట్ చేశారు, మేము టీచర్స్ టీచర్స్ కమిటీ ఎస్, కానీ we are with the students, మేము వాళ్ళని టీచ్ చేస్తున్నాం, వాళ్ళు నేర్పిస్తున్నాం, కానీ ఇంత దారుణంగా వాళ్ళు గురవుతున్నారు. సో మేము కూడా వాళ్ళతో కలిసిమెలిసి, వాళ్ళు కూడా జైలు, వాళ్ళపైన కూడా లాఠీ చార్జ్ జరిగింది ఢిల్లీలో. కాబట్టి ఏంటి సొల్యూషన్? సీరియస్ గా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. స్టూడెంట్స్ అడుగుతున్నారు, ఎస్ పిల్లల భవిష్యత్ గురించి ఏమంటారు, పిల్లలు ఫ్యూచర్ లో ఎట్లా ఉండాలి, ఈ రకంగా వాళ్ళు ఎదుర్కొంటున్నారు సమస్యలు. ఈ ఒక్క స్టాఫ్ సెలక్షన్ కమిషనే కాదు, చాలా ఎగ్జామ్ జరిగినాయి, చాలా ఎగ్జామ్లో స్కామ్లు జరిగినాయి. ఆ ఎగ్జామ్ స్కామ్స్ అన్ని ఇలాంటిదే. కొన్ని సెంటర్స్ లో కొంతమంది రాస్తే వాళ్ళు not eligible అయితే అసలు వాళ్ళు ఒకరు ఇద్దరు ముగ్గురు అనుకుంటాం మనం, కానీ ఒక్కరు ఇద్దరు ఒక్కొక్క సెంటర్ నుంచి తీస్తే మొత్తం చూస్తే వందలు వేలు ఉంటారు, అసలు న్యూస్ లో రావు. ఒకే సెంటర్ నుంచి వంద మంది ఇనెలిజిబుల్ అయితే న్యూస్ లో వస్తుంది. ఓ సెంటర్లో ఒకటి, ఇంకో ఊర్లో ఇంకో ఊరు, అలా వందలు ఉంటే అలా అలా మేము చాలా విన్నాం కూడా. సో You are playing with the lives of the children. Government should take action on this and see that a rectified oh system, proper, fair recruitment exams జరగాలని కోరుతున్నాం.